ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి శుభాభివందనములు. ఈ ఉదయకాల సమయం క్లాస్ లో మనం అందరికీ దేవుడు చూపినటువంటి మహోన్నతమైన కృపకై వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఓకే అండి, మనము దైవికమైనటువంటి సిస్టమేటిక్ గా మనము చాలా విషయాలు నూతన నిబంధన సంఘ పరిచయ విధానాన్ని నేర్చుకుంటున్నాం. అపోస్తులు ఎలాంటి పునాది వేశారు సంఘానికి అనేది మొదటి నుంచి వెళ్ళి మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. సో చర్చిస్ మీనింగ్ నేర్చుకున్నాం మొదటి లెసన్ లో, ఉపోద్ఘాతం తర్వాత సంఘం యొక్క భావం నేర్చుకున్నాం. రెండోది చర్చిస్ ఫంక్షన్, సంఘంగా కూడుకున్నప్పుడు ఎలా మనం ఫంక్షన్ అవ్వాలి, ఎలా ఎవరేం చేయాలి అనేది మనం నేర్చుకున్నాం. ఎందుకు తెలుసుకోవాలని కూడా నేర్చుకున్నాం. క్షేమాభివృద్ధి యొక్క ప్రాధాన్యత ఏంటో చూసాం. నాయకత్వం నేర్చుకున్నాం. నాయకత్వంలో బహుళత్వ నాయకత్వం గురించి నేర్చుకున్నాం, సేవక నాయకత్వం గురించి నేర్చుకున్నాం. లేదా అంటే నాయకత్వం యొక్క అర్హతలు, నాయకుడికి ఉండాల్సిన అర్హతలు ఏంటో నేర్చుకున్నాం, బాధ్యతలు ఏంటో నేర్చుకున్నాం, అపోస్తుల గురించి, ప్రవక్తల గురించి, సువార్థికుల గురించి చాలా విషయాలు నేర్చుకున్నాం. అలాగే తర్వాత సంఘము ఏకాభిప్రాయంతోకూడిన పరిపాలన నాలుగో లెసన్ లో మనం ముగింపులో ఉన్నాం. సంఘముగా కూడినప్పుడు పరిపాలించేటువంటి విధానం ఎలా పరిపాలించాలి అని చూస్తున్నాం. సంఘంలో రకరకాల సమస్యలు వచ్చినప్పుడు బైబిల్లో ఉన్నటువంటి అనేకమైన అంశాలు తీసుకొని వాటిని మనం క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ వచ్చాం. మొట్టమొదటిగా మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదిహేను నుండి ఇరవై వచనాల్లో ఒక వ్యక్తి సహోదరుడు తప్పు చేస్తే సంఘం ఆ వ్యక్తిని ఎలా క్రమశిక్షణలో పెట్టాలో చూశాం. దేవుడు సంఘానికి ఇచ్చినటువంటి అధికారాన్ని చూశాం. అంటే సంఘము ఒక వ్యక్తిని క్రమశిక్షణలో పెట్టి ఈ వ్యక్తి మా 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 మాట వినట్లేదు కాబట్టి మేము సంఘం నుండి వెలివేస్తున్నాం అని అంటే లోకంలో దేవుడు దానిని అంగీకరించేవాడంట. మళ్ళీ ఆ వ్యక్తి క్షమాపణ పొందుకొని మనం మనం అంగీకరిస్తే పరలోకం కూడా దాన్ని అంగీకరించేది. అంటే సంఘానికి ఉన్నటువంటి ఆ ధన్యత, లేకపోతే దేవుడు ఇచ్చినటువంటి ఆ శక్తిని మనం చూడడం జరిగింది. సో అలాగే అపోస్తల కార్యం ఒకటో అధ్యాయంలో యూదా స్థానంలో తప్పిపోయినటువంటి వ్యక్తిని ఎన్నుకోవడంలో సంఘం యొక్క ప్రాధాన్యత ఎలా ఉందో చూశాం. ఆరుగురు పరిచారకుల్ని అపోస్తల కార్యం ఆరో అధ్యాయంలో ఎన్నుకున్నప్పుడు సంఘం యొక్క ఇన్వాల్వ్మెంట్ అపోస్తులు ఎలా చేశారో మనం చూశాం. అలాగే అపోస్తల కార్యం పదిహేనో అధ్యాయంలో సున్నతి వివాదం వచ్చినప్పుడు సంఘము పెద్దలు అపోస్తులు వచ్చి దాన్ని నిర్ణయం తీసుకున్నప్పుడు అందరి సమ్మతితో అందరి ప్రమేయంతో నిర్ణయం తీసుకున్నట్టుగా చూశాం. ఇలాగా కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో కూడా తండ్రి భార్యను ఉంచుకున్నాడంటే అలాంటి వ్యక్తిని వెలివేసే విషయంలో పౌలు ఎంత స్ట్రాంగ్ గా మాట్లాడడం మనం చూశాం. సో సంఘానికి తప్పు చేసిన వారిని వెలివేసే అధికారం ఉన్నట్టుగా మనం అక్కడ గమనించడం జరిగింది. అంత మాత్రమే కాదు, సంఘంలో సహోదరుని బడిన వాడు ఎవడైనా ఒకవేళ జూదగాడైనా, వ్యభిచారైనా, లేకపోతే తిట్టుబోతైనా, త్రాగుబోతైనా, విగ్రహారాధికుడైనా, ఈవెన్ లోబి పిష్నారోడైనా కూడా సంఘం అతనితో కలిసి సహవాసం చేయకూడదు, భోజనం చేయకూడదు అనేటువంటి అత్యంత ప్రధానమైన విషయం చూశాం. అలాగే మొదటి కొరింథీ ఆరో అధ్యాయంలో ఈ జీవన సంబంధమైన ఐహిక సంబంధమైన విచారాలను తీర్పు తీర్చడానికి అన్య అన్యుల మధ్యలోకి వెళ్ళొద్దు, అన్యులకి అధికారం ఇవ్వద్దు, అవకాశం ఇవ్వద్దు. సంఘంలో బుద్ధిమంతుడు ఒక్కడైనాను లేడా? ఎందుకంటే భవిష్యత్తులో మనం లోకానికి తీర్పు తీర్చే అధికారం దేవుడు ఇస్తున్నాడు, దేవదూతలు మనం తీర్పు తీర్చేవారు. అలాంటిది స్థానిక సంఘంలో ఎవరైనా తప్పు చేస్తే, జీవన సంబంధమైన విషయాల్లో సమస్యలు వస్తే నేను మరి నిశ్చయంగా తీర్పు తీర్చవచ్చు. అలాంటి బుద్ధిమంతులు స్థానిక సంఘంలో ఉండాలి అనేది పౌలు చాలా ఖండితంగా మాట్లాడడం మనం చూశాం. సో ఇలాగా సంఘము అన్నిటికీ చాలా ప్రధానమైనది. సంఘంలోనే అనేక రీతులుగా మన సమస్యలు పరిష్కారం కావాలని చూశాం. ఆ తర్వాత సో దానికి ముందే మనం సంఘంలో నాయకత్వం ఎలా ఉండాలి, సేవక నాయకత్వం గురించి యేసు ప్రభు చెప్పినటువంటి అద్భుతమైన మాటలు చూశాం. పన్నెండు మంది శిష్యుల్లో గొడవలు వచ్చినప్పుడు ఆయన ఎలా పరిష్కరించాడు, ఎలాంటి మాదిరి చూపించాడు, ఎలాగా ఇతరులు అన్యజనులోని అధికారుల వలె ఉండొద్దు అని ఎలా, ఏ విషయాలు ఎలా ఉండాలి అని ఎంత చక్కగా నేర్పించాడో చూడడం జరిగింది. ఆ తర్వాత సేవకులు సేవకులు ఎలా సంబోధించుకున్నారు, సేవకులు విశ్వాసులని ఎలా సంబోధించారు అనేటువంటి అద్భుతమైన విషయాలు కూడా మనం చూశాం. అన్ని చోట్ల మనకు బైబిల్ ఎక్కువ కనిపించేటువంటి పదం సహోదరుడు, తోటి సహోదరుని, తోటి సహోదరుని పౌలు తిము పేతురు పౌలుని సంబోధించిన నాతో జత తోటి సహోదరుడు అని అంటే ఎలా సంబోధించుకున్నారు ఒకరినొకరి అనే విషయాన్ని కూడా చూశాం. అదే విధంగా సంఘంలో సమస్యలు తలెత్తినప్పుడు అపోస్తులు అనే వాళ్ళు లేకపోతే సేవకులు, నాయకులు సంఘాన్ని క్రమశిక్షణలో పెట్టడానికి, సంఘాన్ని తప్పు చేసిన వ్యక్తులను సరైన దారిలో పెట్టడానికి అపోస్తులు వాడినటువంటి పదజాలాన్ని మనం పరిశీలించుకుంటూ వచ్చినాం. వాళ్ళు ఎక్కువగా ఆజ్ఞాపిస్తున్నానటువంటి మాట చెప్పకుండానే, బెదిరిస్తున్నాను బెదిరిస్తున్నాను చెప్పకుండానే, లేక బ్లాక్ మెయిల్ చేయకుండానే, ఎలా ఏ రకమైనటువంటి బెదిరింపులు చేయకుండానే, అంటే నేటి కాలంలో అంటే వారి యొక్క అధికారాన్ని, నేను అభిషిక్తున్న తెలుసా, నేను నేను అపోస్తున్న తెలుసా, లేకపోతే నేను దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తిని తెలుసా అని అంటే అలాంటి ఆ పదజాలాల్ని వాడకుండానే పౌలు ఎలాగ సంఘాన్ని పరిచ పరిచ అంటే పరిచేశాడనే విషయాన్ని మనం చూస్తున్నాం చివరిగా. చూడండి, మరియు ఆయన ఆదేశము ఇక్కడ వరకు ముగించుకున్నాం మనం. మరియు ఆయన ఆదేశము అప్పుడప్పుడు అవసరమైనప్పుడు సందర్భానుసారంగా ఆజ్ఞాపించుచున్నాను పలుకుట తప్ప, చూడండి మొదటి కొరింథీ పద్నాలుగు ముప్పైలో చూస్తాం, అది ప్రేమను ఆధారం చేసుకున్నదని ఉన్న ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. సో అందుకే విజ్ఞప్తి చేయుచున్నాను అనేటువంటి మాటలను కూడా మనము చూస్తా ఉంటాం. విజ్ఞప్తి చేయుచున్నాను అను మాటల ద్వారా నిలకడగా వ్యక్తం చేయబడినది. సో మరి లోబడవలనని అరుదుగా ఆయన ఆజ్ఞాపిస్తున్న మాట వాడాడు. అవి కూడా ఎక్కువగా ఆయన ప్రేమపూర్వక విజ్ఞాపనములు విజ్ఞాపనములకు యుక్తముగా ప్రతిస్పందించుట, సువార్తకు నమ్మకంగా నిలిచి ఉండుట, లేదా ఆ లేక ఆత్మ అనుగ్రహించి ప్రేరేపణలకు సమ్మతంతో లొంగిపోవుట గూర్చినవై ఉన్నాయిగా తప్పించి వ్యక్తిగతమైన విషయాలను, లేకపోతే తన తనకు లాభం చేకూర్చే విషయాలను పట్టుకోనో, లేకపోతే తనకేదో ఏమంటారు డబ్బు విషయంలోనో ఆర్థిక సంబంధమైన విషయాలను పౌలు అలా మాట్లాడలేదని మనందరికి తెలుసు.
సో చివరిగా కొరింథీ సంఘంలోని సమస్యలను పరిష్కరించడంలో అపోస్తులైన పౌలు గారు వాడిన పదజాలం మనం గమనించుదాం. వాస్తవానికి మొదటి కొరింథీ పత్రికలో పదహారు అధ్యాయంలోను, రెండో కొరింథీ పత్రిక పదమూడు పత్రికలోని పదమూడు అధ్యాయాలలోను పౌలు అనేక అంశాల గురించి మాట్లాడాల్సి వచ్చింది. బహుశా ఈ రెండు పత్రికలోని సంఘంలోని సమస్యలను మనం తెలుసుకోగలిగితే సార్వత్రికంగా అన్ని సంఘాల్లోని సమస్యలు మనకు అర్థమవుతాయి. ఎలాంటి సమస్యలు ఉంటాయి అనేది మనం సహజంగానే అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో వీటితో పాటు మిగతా పత్రికలో ఉన్న సమస్యలను కూడా పరిగణలోకి తీసుకుంటే ఇప్పుడు ఇప్పుడు ఈ కాలంలో రెండు వేల సంవత్సరాల తర్వాత టోటల్ గా సార్వత్రిక సంఘంలో ఏ లోకల్ చర్చ్ లో ఉంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఎక్కువగా మళ్ళీ రిపీట్ అయినట్టుగా మనం చూడడానికి కూడా అవకాశం ఉంది. అయితే సంఘంలో సమస్యలు వచ్చినప్పుడు <clears throat> పౌలు ఎలా పరిష్కరిస్తున్నాడు అనేది చూద్దాం మనం. <clears throat> వాస్తవానికి కొరింథీ లాంటి సంఘంలో పౌలు యొక్క అపోస్తులత్వం శంకించబడింది, ప్రశ్నించబడింది. ఆయన అపోస్తులత్వం తృణీకరించబడింది. ఆయన అపోస్తులత్వాన్ని చాలా మంది ప్రశ్నించారు. మరి అలాంటి సంఘంలో పౌలు యొక్క పరిభాష, పౌలు యొక్క సంభాషణ ఎలా ఉందో మనం గమనించుదాం. చదవండి, రెండు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలోని <clears throat> ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం దయచేసి ఎవరైనా చదవండి. హలో అండి, స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా లేఖనం అది.
ఎందుకు కలిగిన
మీ యందు కనికరము కలిగినందున.
అయ్యా ఒక్కరు చదవండి, ఒక్కరు చదవండి.
మీ యందు కనికరము కలిగినందున నేను మరలా కొరింథునకు రాలేదు. నా ప్రాణము తోడు. ఇందుకు దేవునిని సాక్షిగా పెట్టుచున్నాను. మీ విశ్వాసం మీద మేము ప్రబలుమని ఇలాగున చెప్పుటలేదు గాని మీ ఆనందముకును సహకారులమై ఉన్నాము. విశ్వాసము చేతనే మీరు నిలుకడగా ఉన్నారు.
చూడండి, కొరింథీ సంఘములో అనేకమైన సమస్యలు ఉన్నాయి. అయితే పౌలు ఎవరైనా ఇలా మాట్లాడతారంటే, మీ యందు కనికరం కలిగినందున నేను మరలా కొరింథీనకు రాలేదు అని. అదేంటి? కనికరం కలిగితే రావాలి కానీ కనికరం కాకపోతే రాకపోవడం ఏంటండి? మీకు ఇప్పుడు అనుమానం వచ్చిందా ఈ వాక్యం చదివినప్పుడు? ఎవరైనా మీ మీద నాకు ప్రేమ పుట్టింది అనుకోండి, రావాలనుకుంటాను కానీ వద్దు, మీ మీద ప్రేమ పుట్టింది కాబట్టి కనికరించి కనికరం పుట్టింది కాబట్టి నేను రావద్దు అనుకుంటున్నాను అని అని అంటే ఎలా ఉంటుంది చెప్పండి?
వచ్చింది.
మరి దీని భావం ఏంటి? మీరు ఎలా అర్థం చేసుకున్నారు చెప్పగలుగుతారా?
అంటే పౌలు గారు వెళ్తే ఇంకా సమస్యలు ఎక్కువ అవుతాయి అన్న. ఆయన ఆ సమయంలో పోవడం కరెక్ట్ కాదనుకున్నాడు.
ఎందుకు పౌలు గారు పౌలు గారు ఎక్కువ సమస్యలు ఎక్కువ అవుతాయి? ఎందుకు ఆయన సమస్యలు సృష్టించేవాడా పౌలు గారు?
కాదు కాదన్న, అక్కడ పరిస్థితులు ఆ సమయంలో అనుకూలంగా లేవు కాబట్టి.
ఓకే, అనుకూలంగా లేకపోతే వెళ్ళాలి కదా ఇంకా తొందరగా అనుకూలపరచడానికి.
అంటే ఆయన సరి చేయాల్సి వస్తుంది అన్న, బెత్తం తీసుకొని పోవాల్సి వస్తుంది ఆ టైంలో.
ఓకే ఓకే, అంటే సరి చేయాల్సి వస్తే తప్ప, మరి సరి చేయాలి కదా.
<laughs> ఆ టైం కరెక్ట్ గా.
అంటే వా-
ఓకే,
వారు పౌలు
ఎలియా గారు మీ వాయిస్ రావట్లేదండి, మీ సిగ్నల్ ప్రాబ్లం ఉంది.
పరిస్థితిలో ఉన్న.
ఓకే, సో ఎందుకు అంటున్నాడు ఈ మాట? మీ యందు కనికరం కలిగినందు నేను మరలా మీ యొద్దకి కొరింథీయులకు రాలేదు, నా ప్రాణం తోడు అంటున్నాడు. దయచేసి క్షమించాలి, నాకు పవర్ పోయిందండి, వైఫై కొన్ని నిమిషం ఒకటి రెండు నిమిషాల్లోనే కట్ అయిపోతుంది. నేను మరలా జాయిన్ అవుతాను. ఒక్కసారి మీరు ఒక్కసారి ఓకే అండి,
అన్న మీ వాయిస్
క్షమించాలండి, అదే పై వైఫై కనెక్ట్ డిస్కనెక్ట్ అయింది, పవర్ పోయింది నాకు. సో
ఓకే ఓకే అన్న, రైట్.
అన్న ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.
ఓకే, అదే మొబైల్ హాట్స్పాట్తో కనెక్ట్ అయ్యాను, ఈ లోపు అది డిస్కనెక్ట్ అయిపోయింది. రెండోది ఏంటి అంటే నాకు ల్యాప్టాప్లో ఛార్జింగ్ లేదు, ఇంటికి పవర్తోనే నడుస్తుంది. సో కాబట్టి మీకు పవర్ వచ్చే వరకు నేను ఏం చేయలేము బహుశా. ఆల్రెడీ ఇది లైట్ పోయింది ల్యాప్టాప్ది. హలో,
అన్న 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 ఓకే అన్న, ఓకే అన్న.
అన్న వినపడుతుందా?
అంతరాయానికి చింతిస్తూనే చూద్దాం, ప్రభు సహాయం కోరదాం.
త్వరగా పవర్ వస్తే సంతోషము. వెయిట్ చేద్దాం మరి కొద్దిగా.